ఒక అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి ఒకడికి అలవాటు పడి కొడుకుంటే ఆ కొడుకును కూడా ఏం చేసింది? బస్ స్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది? బస్ స్టాండ్లో వదిలిపెట్టి. వాడు ఎంత బొడ్డాడు? నాలుగైదు సంవత్సరాలు ఉంటాయేమో మరి, పదిహేను నెలలు బొడ్డోడు అంట. ఎన్ని నెలలు బొడ్డోడిని? పదిహేను నెలల బొడ్డోడిని గాలికి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. కంఠం దేనికి? గాలికి వదిలేసి వెళ్ళిపోవటం దేనికి? చూడండి, మనుషులైనా సరే మనల్ని గాలికి వదిలేస్తారేమో కానీ దేవుడైన యేసుక్రీస్తు మనల్ని మాత్రం గాలికి వదిలేనే వదిలేడు. గాలికి వదిలేయటానికి దేవుడు మనల్ని పుట్టించలేదు. దిక్కుమాలంతనంగా దేవుడు మనల్ని వదిలేయటానికి దేవుడు పుట్టించలేదు. ఎందుకు పుట్టించాడంటే మనం బలంగా ఉండటానికి, ఆశీర్వాదకరంగా ఉండటానికి, దేవునికరంగా ఉండటానికి, పది మందికి మాదిరికరంగా ఉండటానికి, అలాగే అనేక మందికి చేదుడు వాదోడుగా ఉండటానికి దేవుడు తన రక్తము చేత మనల్ని కడుక్కున్నాడే తప్ప మనిషి అన్నాక కృంగుదల రాకుండా పొరపాటును కూడా ఉండనే ఉండదు. ఎంత రాడ్డు తేలిన వాడైనా సరే, ఎంతటి బలమైన వ్యక్తి అయినా సరే, ఎంతటి ధైర్యం కలిగిన వ్యక్తి అయినా సరే, ఏదో ఒక సందర్భంలో కృంగుదల అనేది అతనికి ఎదురవుతూ ఉంటుంది. కృంగుబాటు అనేది అతడి జీవితంలో ఉంటుంది. కాబట్టి ఎంతటి బలవంతుడైనా, ఎంతటి శక్తిమంతుడైనా, ఎంతటి జ్ఞానం కలిగిన వాడైనా సరే అటువంటి సందర్భాల్లో తమ శక్తి మీద ఆధారపడకుండా దేవుని యొక్క కృప మీద ఆధారపడినట్లయితే మనం ఎంతగానో ఆదరించబడతాం, బలపరచబడతాం, తృప్తిపరచబడతాం, సేద తీర్చబడతామని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. పౌలు భక్తుడు ఉన్నాడు, అతడుకున్న శ్రేష్టత ఎవరికి కూడా లేదు. యేసుక్రీస్తు తరువాత ఆయన వాడబడిన విధంగా ఎవరు కూడా వాడబడినే వాడబడలేదు. ఆయన మూడవ ఆకాశమునకు ఎక్కి వెళ్ళెను అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. అలాగే ఆయన పొందిన విశేషాలు చాలా ఎక్కువ అంట. అటువంటి సందర్భంలో దేవుడైన యేసుక్రీస్తు ఆయనకు ముళ్ళు పెడితే ఆ ముళ్ళు తట్టుకోలేక ముమ్మారు ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. పౌలు భక్తుడు జ్ఞానం కలిగిన వాడు, పౌలు భక్తుడు మానసికంగా బలం కలిగిన వాడు. పౌలు భక్తుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఏ మనిషిని ఏ విధంగా మాటల చేత దెబ్బ కొట్టాలో పౌలు భక్తుడికి బాగా తెలుసు. రాజే ఆశ్చర్యపోయాడు, నీ మాటలు వింటుంటే నేను క్రైస్తవుణ్ణి అయిపోయే విధంగా ఉన్నాను, కాబట్టి నువ్వు నన్ను క్రైస్తవుడిగా మార్చాలని చూస్తున్నావా, నీ మాటల చేత అంతగా మాట్లాడుతున్నావు అని పౌలు భక్తుడితో ఒక రాజు మాట్లాడాడు. కాబట్టి పౌలు భక్తుడు ఎటువంటి మాటకారి కలిగిన వాడంటే రాజుల యొక్క మనసులను కూడా తారుమారు చేయగలిగిన వాడు పౌలు భక్తుడు. అంతటి జ్ఞానం కలిగిన వాడు, అంతటి మాటకారి, అంతటి శక్తిమంతుడు కూడా ముమ్మారు ప్రార్థన చేశాడంటే ఎందుకని? తన శరీరంలో ఉన్న ముళ్ళును బట్టి, తన శరీరంలో ఉన్న బలహీనతను బట్టి. అప్పుడు దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలు, నా కృపతో నేను నీకు శక్తిని పరిపూర్ణత చేస్తానని పౌలు భక్తుడితో దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కృంగిన వేళల్లో, అలాగే దుఃఖం కలుగుతున్న వేళల్లో, నిరుత్సాహం కలుగుతున్న వేళల్లో మనం కూడా దేవుని మీద ఆధారపడినట్లయితే, మనం కూడా దేవుని యొక్క కృప మీద పూర్తిగా ఆనుకున్నట్లయితే మనం ఆదరించబడతాం, మనం బలపరచబడతాం, మనం సేదతీర్చబడతాం. దావీదు గురించి రాయబడింది, అతడు యుద్ధ రంగంలో దావీదు భక్తుడు దిగితే సింహం లాంటి గుండె కలిగిన వాళ్ళు కూడా భయపడతారంట, దిగులు పడతారంట. ఎవరి విషయంలో? దావీదు విషయంలో. దావీదు యుద్ధంలో అడుగు పెడితే సింహపు గుండె కలిగిన వాళ్ళు కూడా, సింహము ఎటువంటి ధైర్యం కలిగిందో అటువంటి ధైర్యం కలిగిన వాళ్ళు కూడా దిగులు పడతారంట. కానీ చాలా సందర్భాల్లో చనిపోయే వరకు దావీదు భక్తుడే దిగులు పడ్డాడు. చాలా సందర్భాల్లో దావీదు భక్తుడే భయానికి గురయ్యాడు. చాలా సందర్భాల్లో దావీదు భక్తుడే పిరికితనానికి లోనయ్యాడు. శత్రువుని గడగడలాడించినా కానీ దావీదు తన మనసును దావీదు భక్తుడు జయించలేకపోయాడు. పిరికితనాన్ని జయించలేకపోయాడు, అధైర్యాన్ని జయించలేకపోయాడు, సమస్యల్ని జయించలేకపోయాడు. అటువంటి సందర్భంలో ఆ దావీదు భక్తుడు ఆ జ్ఞానం కలిగి ఏం చేశాడో తెలుసా? దేవుని మీద ఆధారపడితే తన కలిగిన భయాలన్నిటి నుంచి దావీదు భక్తుడిని దేవుడు ఏం చేశాడంట? విడుదల కలిగించాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. చాలామంది ఈ రోజుల్లో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఆదరణ దొరకపోవటం కారణం, నెమ్మది దొరకపోవటానికి కారణం దేవుని మీద ఆనుకోరు. ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఫ్యాన్ ఉందనుకోండి, మనకు బాగా చెమట పడుతుంది.
ఇసున కర్ర పట్టుకుని విసురుకునేవాడిని ఏమంటారు చెప్పండి? ఇంట్లో ఫ్యాన్ ఉండి కూడా, ఏసీ ఉండి కూడా, కరెంట్ ఉండి కూడా బాగా చెమట పట్టినప్పుడు ఇసున కర్ర పట్టుకున్నాం అనుకో, ఏమని దాన్ని ఏమంటారు? మూర్ఖత్వం అంటారు. అలాగే ఆదరించే దేవుడు ఉండి కూడా, బలపరిచే దేవుడు ఉండి కూడా, సేద తీర్చే దేవుడు ఉండి కూడా చాలామంది దేవుని మీద ఆధారపడరు. కేవలము దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకుంటారే తప్ప ఏ విషయాన్ని కూడా దేవుని మీద ఆధారపడరు. సొంత శక్తి మీద, సొంత బలం మీద, సొంత జ్ఞానం మీద, సొంత తెలివితేటల మీద ఆధారపడతారు. మరి దావీదు భక్తుడు యుద్ధ రంగంలో దిగితే అందరూ గడగడలాడిపోతారు. కానీ ఈయనే సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళేవాడు? దేవుని సన్నిధికి వెళ్ళి ఏ విషయమైతే తనను కృంగదీస్తుందో, ఏ విషయమైతే తనను బాధపరుస్తుందో, ఏ విషయమైతే తన జీవితాన్ని తారుమారు చేస్తుందో ఆ విషయంలో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడైన యెహోవా దావీదు భక్తుడు ఏం చేసేవాడు? సేద తీర్చేవాడు. అందుకే కీర్తనలో రాశాడు కదా ఇరవై మూడులో, నా ప్రాణమును ఆయన సేద తీర్చుచున్నాడు అని దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు. మన ప్రాణాన్ని సేద తీర్చేది దేవుడైన యేసుక్రీస్తు మాత్రమే. మన ప్రాణానికి ఆరోగ్యం ఇచ్చేది దేవుడైన యేసుక్రీస్తే. మన ప్రాణానికి నెమ్మదినిచ్చేది దేవుడైన యేసుక్రీస్తే. డబ్బు మన ప్రాణానికి నెమ్మదినివ్వలేదు. అలాగే ఆస్తిపాస్తులు మన ప్రాణానికి నెమ్మదినివ్వలేవు. అలాగే చుట్టూ ఉన్న మనుషులు మన ప్రాణానికి నెమ్మదిని కలిగించలేరు. ఒక యేసుక్రీస్తు మాత్రమే మన ప్రాణానికి నెమ్మదినిచ్చేవాడు, సేద తీర్చేవాడు. కాబట్టి మహామహా ధనవంతులు, మహామహా భక్తులు, మహామహా ప్రార్థన వీరులు కూడా వారు ఆపద వచ్చినప్పుడు, కృంగుదల వచ్చినప్పుడు దేవుని కృప మీద ఆధారపడటం అనేది నేర్చుకున్నారు. కాబట్టి వారు త్వరగా విడుదల పొందుకున్నారు. వారు గోతులోనికి పోలేదు, చనిపోలేదు. వారికి ఆహారము తప్పనే తప్పలేదు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతులోనికి పోడు, చని పోడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. దేవుడు అంటే మనల్ని చంపడు, అలాగే గోతులోనికి పోనివ్వడు. దేవుడు మనల్ని చంపడు, గోతులోనికి పోనివ్వడు. పైపెచ్చు దేవుడు ఏం చేస్తాడు? కృంగిపోయిన మనల్ని త్వరగా విడుదల దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఏలియా భక్తుడు ఉన్నాడు, యెజెబెలుకు భయపడి ఏం చేశాడు? బదిరీ వృక్షం దగ్గరికి వెళ్ళిపోయి మరణాపేక్ష కలిగిన వాడై, ప్రభా ఎంత మటుకు చాలు, దయచేసి నన్ను తీసేసుకో ప్రభా అని ప్రార్థన చేస్తే కృంగిపోయేవాడిని గోతులో పంపించలేదు దేవుడు, కృంగిపోయేవాడిని చంపలేదు దేవుడు, కృంగిపోయిన వాడిని ఇంకా నలగొట్టలేదు. ఆ కృంగిపోతున్న ఏలియాని ఇంకా తన మీద నిరుత్సాహంగా దేవుడు ప్రయత్నం చేయలేదు. ఏం చేశాడంటే దేవదూతను పంపించి దేవదూత చేత బలపరిచి దేవదూతను మరల ఆహారము చే ఆహారాన్ని పంపించి దేవదూత చేత ఆ ఆహారము ద్వారా దేవుడు ఏం చేశాడంటే కృంగిపోయిన ఏలియాని, నిరుత్సాహంతో ఉన్న ఏలియాని, ఇక నేను గోతులోకి వెళ్ళిపోతాను, నన్ను చంపే ప్రభు అని ప్రాధేయపడుతున్న ఏలియాని దేవుడు ఏం చేశాడంటే బలపరిచి గోతిని చూడనీయకుండా చనిపోకుండా అతనికి ఏం పెట్టాడు దేవుడు? ఆహారాన్ని దేవుడు పెట్టాడు. అతని ఆహారం తప్పిందా? చంపే ప్రభా, నన్ను చంపే ప్రభా అని అడుగుతున్నాడు. కానీ దేవుడు అన్నాడు, నిన్ను చంపటం కాదు, నువ్వు ముందు ఆహారాన్ని భుజించు, ఈ ఆహారము ద్వారా నీకు శక్తికి మించిన ప్రయాణం ఉన్నది, నువ్వు గోతులోనికి పోవు, చనిపోవు, నిన్ను నేను ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుడైన యెహోవా అతనికి ఆహారం పెట్టి అతన్ని బలపరిచి దేవుడు ఏం చేశాడు? అతడు చనిపోకుండానే అతనికి దేవుడు అగ్ని రథాలను పంపించి అగ్ని గుర్రాలను పంపించి దేవుడు ఏం చేశాడు? పరలోక రాజ్యానికి దేవుడు చక్కగా దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా. కాబట్టి కృంగిపోయినప్పుడు ఏలియాను బలపరిచినట్లుగా మమ్మల్ని కూడా బలపరచని ప్రార్థన చేసుకోవాలి. నిరుత్సాహం ఎదురైనప్పుడు ప్రభువైన దావీదును బలపరిచినట్లుగా మమ్మల్ని కూడా బలపరచమని ప్రార్థన చేసుకోవాలి. అపజయాలు ఎదురైనప్పుడు ప్రభు అలనాటి భక్తులను బలపరిచినట్లుగా ఆ బలపరచమని ప్రార్థన చేసుకుంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. అనాథలుగా విడిచిపెట్టడు, దిక్కుమాలినతనంగా విడిచిపెట్టడు. అలాగే మనల్ని ఎందుకు గాలిగా దేవుడు వదిలిపెట్టనే వదిలిపెట్టడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొన్న నిన్న రెండు రోజుల క్రితం అనుకుంటా, ఒక అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి ఒకడికి అలవాటు పడి కొడుకుంటే ఆ కొడుకును కూడా ఏం చేసింది? బస్ స్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది? బస్ స్టాండ్లో వదిలిపెట్టాడు. ఎంత బొడ్డోడు? నాలుగైదు సంవత్సరాలు ఉంటాయేమో మరి, పదిహేను నెలలు బొడ్డోడు అంట. ఎన్ని నెలలు బొడ్డోడిని? పదిహేను నెలల బొడ్డోడిని గాలికి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. కంఠం దేనికి? గాలికి వదిలేసి వెళ్ళిపోవటం దేనికి? చూడండి, మనుషులైనా సరే మనల్ని గాలికి వదిలేస్తారేమో కానీ దేవుడైన యేసుక్రీస్తు మనల్ని మాత్రం గాలికి వదిలేనే వదిలేడు. గాలికి వదిలేయటానికి దేవుడు మనల్ని పుట్టించలేదు. దిక్కుమాలంతనంగా దేవుడు మనల్ని వదిలేయటానికి దేవుడు పుట్టించలేదు. ఎందుకు పుట్టించాడంటే మనం బలంగా ఉండటానికి, ఆశీర్వాదకరంగా ఉండటానికి, దేవునికరంగా ఉండటానికి, పది మందికి మాదిరికరంగా ఉండటానికి, అలాగే అనేక మందికి చేదుడు వాదోడుగా ఉండటానికి దేవుడు తన రక్తము చేత మనల్ని కడుక్కున్నాడే తప్ప గాలితనంగా వదిలేయటానికి కానీ, దిక్కుమాలతనంగా వదిలేయటానికి కానీ, గాలికి వదిలేయటం కానీ, అలాగే అడుక్కో తినరా అని వదిలేయటం కానీ దేవుడు మనల్ని పుట్టించనే పుట్టించలేదు. దేనికి పుట్టించాయంటే దేవుడు ఆయన మహిమను తీసుకురావటానికి, ఆయనకు మహిమకరంగా జీవించటానికి, ఆయన ఆశీర్వాదాన్ని అనుభవించటానికి దేవుడు మనల్ని పుట్టించాడు. కానీ మనల్ని ఏమాత్రం కూడా దిక్కుమాలినతనంగా వదిలిపెట్టడానికి దేవుడు మనల్ని పుట్టించనే పుట్టించలేదు. హల్లెలూయా. కాబట్టి కృంగిపోమాకండి. మీకున్న ఇబ్బందులను బట్టి, మీకున్న పరిస్థితులను బట్టి, మీకున్న సమస్యలను బట్టి కృంగిపోమాకండి. కృంగుదల వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. దేవుడే మీ ప్రాణాన్ని సేద తీరుస్తాడు. దేవుడే మీ హృదయాలను ఆదరిస్తాడు. దేవుడే మీ యొక్క జీవితంలో సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో జవాబు ఇవ్వగలిగింది యేసుక్రీస్తు ఒక్కడే. మీరు ఎవరి మీద మనసు పెట్టుకున్నా, దేని మీద మనసు పెట్టుకున్నా ప్రయోజనం ఉండదు. యెషయా ఇరవై ఆరు మూడులో ఎవని మనసు అయితే నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి కలిగిన వానిగా కాపాడదు. మరలా చెప్తున్నాను, ప్రార్థన చేసినంత మాత్రాన సమాధానం రాదు. మందిరానికి వచ్చినంత మాత్రాన సమాధానం రాదు. నీ మనసు దేవుని మీద ఆనుకోవాలి. నీ మనసు దేవుని మీద ఉండాలి. ప్రతి చిన్న విషయానికి చిన్న బిడ్డలు తల్లిదండ్రుల మీద ఎలా ఆధారపడతారో, మనం ఈ లోకం ముగించేంత వరకు కూడా ప్రతి చిన్న చితక విషయానికి కూడా దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటే మనం సమాధానం కలిగి, నెమ్మది కలిగి, సంతోషం కలిగి జీవించటానికి దేవుడు మన కృపను చూపుతాడు. చిన్న విషయమే కదా, దేవుని మీద ఎందుకు ఆధారపడటం, మనం ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చులే అనుకోవచ్చు. అది చాలా తప్పు. ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా సరే దేవుడి మీద ఖచ్చితంగా ఆధారపడాలి. అది విశ్వాసకు ఉండాల్సిన లక్షణం. చిన్న విషయమే కదా నేను డీల్ చేసుకోవచ్చులేని అనుకోకూడదు. ప్రతి చిన్న విషయం కూడా దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతులోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. మీకు ఆశీర్వాదాలు ఖచ్చితంగా వస్తాయి. మిమ్మల్ని దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. మిమ్మల్ని ఖచ్చితంగా దేవుడు అభివృద్ధి పరుస్తాడు. కానీ మన మనసు ఎక్కువగా ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి క్షణం ఏ పని చేసినా సరే మన మనసు ఆయన మీద ఆనుకోవాలి. అందుకే దావీదు భక్తుడి గురించి దేవుడు చెప్పాడు కదా, దావీదు భక్తుడు దేవుని హృదయాన సారుడు, హృదయానుసారుడు. ఎప్పుడు దావీదు యొక్క హృదయం దేవుని మీద ఆనుకునేది.
దేవుని గురించి ఆలోచించేది. రాత్రి పడుకునేటప్పుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని దావీదు భక్తుడు ధ్యానించేవాడంట. అందుకే క్రొవ్వు మెదడు దొరుకున్నట్లు నీ వాక్యము నాకు దొరుకుచున్నది. రాత్రి జాములు యందు నా పడక మీద కూడా నేను నిన్ను ధ్యానిస్తున్నాను. పడక మీద కూడా పడుకునేటప్పుడు కూడా దేవుని గురించి ఆలోచించే వ్యక్తి దావీదు భక్తుడు. అందుకే అతనికి వచ్చిన బిరుదు ఏంటంటే దేవుని యొక్క హృదయానుసారుడు. అందుకే ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి దావీదును దేవుడు బహుగా ఆశీర్వదించాడు.